హాయ్ హలో అండి. మార్నింగ్ మార్నింగే ఒక కప్ టీతో చిల్లైతే వచ్చే ఆ ఎనర్జీ వేరు కదా. ఒక కప్ టీతో రీఫ్రెష్ కావచ్చు డే మొత్తం చేసే వర్క్కి. ఒక బుక్క కొరకందే ముద్ద దిగదు అన్నట్టు ఒక కప్ టీ తాగందే డే స్టార్టే అవ్వదు అసలు. ఎవరైనా అంతే, టీ తాగే వాళ్ళైతే టీ, కాఫీ తాగే వాళ్ళైతే కాఫీ, మిల్క్ తాగే వాళ్ళైతే మిల్క్, వాటితోనే రిఫ్రెష్ అవుతారు మార్నింగ్ మార్నింగే. ఇలా ఒక టీ కప్ డే మొత్తానికి కావాల్సిన ఎనర్జీని ఇస్తుంది అన్నమాట. అండ్ నేను ఇక్కడ బొబ్బర్లు ఉడకబెట్టి చేయబోతున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా. ఇవంటే నాకు చాలా చాలా ఇష్టం. శనగల కంటే కూడా ఈ బొబ్బర్లు, బొబ్బర్లను ఇంకేమంటారు, అలసందలు అని కూడా అంటారు కావచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఒక టూ అవర్స్ అలా నానబెట్టి మనం తర్వాత దాన్ని ఇలా పోపుకేసుకుని తింటే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బొబ్బర్లలో నీటి శాతం కూడా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్, క్యాలరీలు, మాంసకృతులు, పీచు పదార్థాలు, కొవ్వులు, బలం కూడా చాలానే ఉంటుంది. ఒక వంద గ్రాముల బొబ్బర్లలో ఒక త్రీ ట్వంటీ క్యాలరీస్ బలం ఉంటుంది అన్నమాట. ఐరన్, రక్తం రావడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఇది. తక్కువ ఖర్చులో ఎక్కువ ప్రోటీన్ అన్నమాట. అందుకే ఇవి మీ డైలీ డైట్లో యాడ్ చేసుకోండి. చికెన్లో ఎంత ఉంటుందో ఇందులో కూడా అంతే క్యాలరీలు, శక్తి అన్నీ ఉంటాయి. అంత ప్రోటీన్ ఉంటుంది ఇందులో కూడా. చాలామందికి ఉడకబెట్టిన తిన్నప్పుడు, మొలకలుగా చేసుకొని తిన్నప్పుడు డైజెస్ట్ అవుతలేవు అంటారు, గ్యాస్ ట్రబుల్ అని అంటారు. బట్ వీటిని పచ్చికాయ రూపంలో వండుకొని ఫ్రై చేసుకొని తిన్నా కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. పచ్చి కొబ్బరి వేసుకొని వండుకోవాలి, చాలా బాగుంటాయి. మినరల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మొలకలు కూడా ఇవి ఈజీగా వస్తాయి అన్నిటికంటే, ఆ శనగల కంటే కూడా. పెసర్లును ఈ బొబ్బర్లు మొలకలు కూడా నీ ఈజీగా వస్తాయి. మొలకలు వచ్చినాక కూడా వేడి నీటిలో వేసుకొని టమాటా జ్యూస్ వేసుకొని పుల్ల పెరుగులను ఉడకబెట్టి ఒక ఒక త్రీ మినిట్స్ అలా తిన్నా బాగానే ఉంటుంది.
ఏంటివి two two certificates?
Participated.
పార్టిసిపేటెడా? ఎందులో participation?
C C A competition, drawing competition, greeting card competition, C C A competition.
C C A competition, greeting card కాంపిటీషనా? Okay, well done my boys, well done, good, keep going.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వాల్ పేపర్ అయితే వేయబోతున్నాను. దానికి కావాల్సిన కొలతలు అయితే తీసుకుంటున్నాము. అండ్ ఇక వాల్ వెడల్పు అండ్ పొడవు లెంత్ అయితే తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఇది మీటర్న్నర ఉంది ఈ టేప్ మొత్తము. త్రీ థర్టీ సెంటీమీటర్స్ వెడల్పు ఉంది, టూ ఫార్టీ పొడవు ఉన్నది, టూ ఫార్టీ సెంటీమీటర్ పొడవు ఉంది. దాన్ని బట్టి మనము వాల్ పేపర్ని ఆర్డర్ చేసుకోవాలన్నమాట. వాల్ అంతా ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడవు ఉంది అని చెప్పమంటే మా వారు మొత్తం దేశంలో ఉన్న లెక్కలన్నీ చూపిస్తున్నారు నాకు. అపరిచితుడు సినిమాలే కదా, హీరో హీరోయిన్కి లవ్ లెటర్ రాయమంటే పేపర్ బట్టి, స్కేల్ బట్టి, పెన్ను బట్టి, మార్జిన్ కొట్టి, అరే అరే రే దరిద్రుడా ఏం చేస్తున్నావురా, అది లవ్ లెటరా లీవ్ లెటరా, లీవ్ లవ్ లెటర్ రాయడం కూడా చేత కాదు అరే దరిద్రుడా అని తిడుతున్నాడు అనమాట ఫ్రెండ్. అలా ఉందన్నమాట. ఇప్పుడు నేను ఆ లెక్క అంతా చెప్పమంటే ఓ మొత్తం బుక్ బట్టి, స్కేల్ బట్టి, పెన్సిల్ బట్టి, మార్జిన్ కొట్టి, ఇది ఇంత వెడల్పు ఇంత, ఇంటూ గుణకారాలు భాగారాలు మొత్తం ఉన్న లెక్కలన్నీ లేచి చూపెడుతున్నారు నాకు. ఇక ఫాల్ సీలింగ్లో ఇద్దరం కలిసి చీ చీకట్లో కూర్చొని చేస్తున్నట్టుంది కదా. మొత్తం ఫాల్ సీలింగ్ లైట్లు, లో ఉన్న లైట్లు అన్ని లైట్లు వేసినా పైనుండి ఇంకో టార్చ్ పట్టినా కానీ అంత చీకటి ఉంది. ఇద్దరం చిమ్మ చీకట్లో కూర్చొని లెక్క వేస్తున్నట్టుంది ఇది. నేను ఇది అమెజాన్లో ఆర్డర్ చేశాను. వాళ్ళు వెడల్పు పొడవును బట్టి అందులో అది అది ఎంత వస్తుంది, బెండలు ఎంత వస్తుంది, వెడల్పు ఎంత వస్తుంది, పొడవు ఎంత వస్తుంది, దాన్ని బట్టి ఒక లెక్క చేసుకొని దాని ప్రకారమే మనం ఆర్డర్ చేసుకోవాలన్నమాట. ఇది మాకైతే ఒక ఫస్ట్ మూడు బెండలు అయితే తెప్పించాము. తర్వాత ఇది అంటే వెడల్పు అంతా ఎంత ఉంటుంది అన్నట్టు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. ఇది వెడల్పు ఫార్టీ ఫైవ్ సెంటీమీటర్ ఉంది, పొడవు వచ్చేసి three three hundred three thirty centimetres ఉంది, త్రీ హండ్రెడ్ సెంటీమీటర్స్ అనుకుంటా, పొడవు త్రీ హండ్రెడ్ సెంటీమీటర్స్ ఉంది. సో అలా మనం ఇది పీల్ ఆఫ్ చేసుకుంటా వేయాలి. పైనుండి ఫస్ట్ తీసుకొని కొంచెం కొంచెం తీసుకుంటా దాన్ని వెనుకున్న ఒక పేపర్ని పీల్ ఆఫ్ చేసుకుంటా వేయాలి. చ చూయించినంత ఏముండదు, మొత్తం ఫుల్ బబుల్స్ వస్తాయి. ఒక్కరితోనే అయ్యే పని అయితే కాదు ఇది, ఇద్దరైతే ఉండాలి. నా వీడియో తీసుకుంటే ఇంకో ముగ్గురు కూడా ఉండాలి. కొంచెం కొంచెం పీల్ ఆఫ్ చేసుకుంటా బబుల్స్ రాకుండా, మెయిన్ బబుల్స్ రాకుండా చూసుకోవాలి. బబుల్స్ వస్తే మాత్రం వాళ్ళు చాలా గలీజ్గా కనబడుతుంది, అది అయితే చూసుకోవాలి ఒకటి. ఇది వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్కి ఒక బెండల్ వచ్చిందండి. ఫస్ట్ ఒక త్రీ బెండల్స్ ఆర్డర్ చేసాము. అండ్ నెక్స్ట్ థౌజండ్ సెంటీమీటర్ది మళ్ళీ ఒక బెండల్ ఆర్డర్ చేసాము. అది ఇది మొత్తం ఒక లెవెన్ హండ్రెడ్ అయితే అయింది. ఇది తర్వాత ఆర్డర్ చేసింది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్, మొత్తం లెవెన్ హండ్రెడ్ అయింది. స్విచ్ బోర్డ్స్, లైట్స్, మేకుల దగ్గర కొంచెము అది ఎగ్జాక్ట్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం దానికే ఎక్కువ టైం పడుతుంది, అవి ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడ రౌండ్ వచ్చింది చూడండి, అక్కడ కట్ చేసుకోవాలి. అంటే అది ప్లగ్ పాయింట్. ఇలాంటి ప్లగ్ పాయింట్ల దగ్గర కొంచెం టైం పడుతుంది రౌండ్ కట్ చేసుకోవడం, స్క్వేర్ స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవడం, అదైతే టైం పడుతుంది. ప్రతి బెండలకి పొడవులో మిగులుతుంది కదా, అంటే ఇప్పుడు టూ ఫార్టీ పొడవు ఉంది, ఇది బెండలు వచ్చేసి త్రీ హండ్రెడ్ కదా, కంపల్సరీ అది ఇంకొంచెం ప్రతి బెండలకి కొంచెం కొంచెం మిగిలింది, అది ఎడ్జ్లో అది కట్ చేసేయాలి. ఈ పీల్ ఆఫ్ చేసిందంతా మళ్ళీ ఆ బెండలకి రోల్ చేయాలి. ఇది కూడా ఒక పెద్ద పనే అనిపించింది. అక్కడ పేపర్ ఉంది చూసారా, మళ్ళీ వేస్ట్ పేపర్నంతా బ్యాక్ సైడ్ పేపర్ ఉంటుంది కదా, అది పీల్ ఆఫ్ చేసుకుంటే వేయాలి కదా, అదంతా మళ్ళీ బెండలకి చుట్టాలన్నమాట. అదో పెద్ద పని. కాకపోతే ఏంటంటే చాలా లైట్ కలర్ వచ్చింది, ఇది ఇమేజ్లో చూపించినట్టుగా రాలేదు. అది డార్క్ గోధుమ కలర్, డార్క్ గోధుమ కలర్కి ఆ ప్రింట్ తెలుస్తుంది, మధ్యలో డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ తెలుస్తుంది ఇమేజెస్లో. బట్ ఇక్కడ మేము అనుకున్న ఎక్స్పెక్ట్ చేసిన అది వాల్ పేపర్ అయితే రాలేదు. అదొకటి ఇదొకటి అన్నట్టుగా అయిపోయింది. నేను ఆర్డర్ చేయడమే చాలా లైట్గా ఉండాలని ఆర్డర్ చేశాను, బట్ ఆ ఇమేజ్లో చూసినంత సాటిస్ఫాక్షన్ అయితే ఏం లేదు. మొత్తం కంప్లీట్గా క్రీమ్ కలర్లో ఉంది, దానిపైన అసలు డిజైనే కనబడట్లేదు దూరం నుండి చూస్తే. బట్ డైరెక్ట్ చూస్తే బాగానే ఉందిలేండి, ఈ వీడియోకి అంత సెట్ కాలేదు, అంత అదొకటే కానీ బాగానే ఉంది. రియల్గా చూస్తే బాగుంది, అంటే కొంచెం దగ్గర నుండి చూస్తే బాగుంటుంది. అంటే డార్క్ కలర్స్ వేయలేం కదా హాల్లో, ఇలాంటి కలర్స్ ఏ సోఫాలైనా మనకి ఏదైనా కర్టెన్స్ అయినా అన్ని లైట్ కలర్స్ అయినా ఉంటాయి కదా హాల్లో, దాన్ని బట్టి నేను ఇది చూజ్ చేశాను. అంటే అందులో ఇమేజెస్లో ఉన్నది వేరేలేండి, అదైతే ఇంకా బాగుండు. ఇంకొంచెం డార్క్ గోధుమ కలర్ ఎలా ఉంటుందో మీకు ఐడియా ఉన్నది కదా, సేమ్ అదే అను అలా ఉంటుంది అనుకుని ఆర్డర్ చేశాను. కంప్లీట్గా డిఫరెంట్గానే వచ్చింది, జస్ట్ క్రీమ్ కలర్లో ఉందంతే. ఇక ఇంకా వీడియోలో అంత క్లారిటీగా ఏం అనిపిస్తలేదు కానీ రియల్గానైతే బాగానే ఉంది. మంచిగా ప్లెయిన్ ప్లెయిన్ దానికంటే ఇలా కొంచెం వాల్ పేపర్ ఒక థౌజండ్ లెవెన్ హండ్రెడ్ పెడితే ఇలా డిఫరెంట్గా వాల్ పేపర్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు కదా, వాళ్ళు అంత ఖరాబ్ కాకుండా కూడా మంచిగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ లుక్ని అయితే ఇస్తుంది హాల్కి. మనం ఇక్కడ డైనింగ్ దగ్గర అంటే డైనింగ్ దగ్గర వేసుకోవచ్చు, ఏదన్నా వన్ సైడే వేసుకోవాలి బాగుంటుంది. మన ఇంట్లోకి కలర్స్ వేస్తాం కదా, ఏదన్నా వన్ సైడ్ ఒక రూమ్లో ఒక వన్ సైడే వేస్తాం చూడండి కలరు, అలానే ఈ వాల్ పేపర్ కూడా ఏదైనా ఒక వన్ సైడ్ వేసుకుంటే చాలా లుక్ వస్తుంది. మనకు ఊకే అదే పాతదే చూసి చూసి బోరు కొట్టకుండా ఇలాంటివి అయితే చాలా లుక్ వస్తాయి. తక్కువలో ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, మనం ఎంత ప్రైస్ పెడితే అంత లుక్ అంతే, అంత క్వాలిటీ కూడా వస్తుంది. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, అంత ఫిఫ్టీ సెవెంటీ రూపీస్ నుండి కూడా ఉంటాయి వాల్ పేపర్స్. బట్ క్వాలిటీ ఉండాలి కదా, మరీ అంత చీప్ కూడా వేయబుద్ధి కాదు, మంచిగా అనిపించదు, అంత లుక్ కూడా ఉండవు అవి. కొంచెం మీడియంగా అటు కాకుండా ఇటు కాకుండా ఇంకా ఉంటాయి, బాగానే ఉంటాయి. ఈ కిందికి వచ్చినాక మాత్రం సతాయించింది వాల్ పేపరు. చాలా బబుల్స్ వచ్చినాయి, తీసుకుంటా పెట్టుకుంటా తీసుకుంటా పెట్టుకుంటా వేయాల్సి వచ్చింది. లాస్ట్కి లాస్ట్ది చాలా టైం పట్టింది, అంతే అంతవరకే వచ్చింది. ఇంకా మిగిలినదంతా ప్రతి బెండల్లో కొంచెం మిగిలింది కదా, చెప్పాను కదా, అది వేసామన్నమాట. ఆ మిగిలింది ఈ సైడ్కి ఆ కిందికి మొత్తం వేసుకుంటూ వచ్చాము. లాస్ట్కి ప్రతి బెండల్లో కొంచెం కొంచెం మిగిలింది కదా, ఆ మిగిలింది వేసామన్నమాట. ఇది మాకు ఎక్కువ వచ్చింది లేండి వెడల్పు, ప్రతి వాళ్ళకి అంతే. ఇది ఇండివిజువల్ హౌస్ కాబట్టి వెడల్పు ఎక్కువ వచ్చింది, మీకు అంత వెడల్పు ఉండకపోవచ్చు. దాన్ని బట్టి ఆర్డర్ చేసుకోండి ఎంత కావాలో. ఒకటేసారి పెద్దది ఆర్డర్ చేయండి, మీకు కొంచెం తక్కువలో కూడా వస్తుంది. మేము ఫస్ట్ మూడు ఆర్డర్ చేసి తర్వాత మళ్ళీ థౌజండ్ సెంటీమీటర్ది మళ్ళీ ఒకటి బెండలు పెద్ద బెండలు ఆర్డర్ చేసాము. అది కట్ చేసుకుంటే వేయాలి. ఇవి చిన్న చిన్నవేమో డైరెక్ట్ ఒక లైన్ వస్తాయి. అవి మొత్తం అసలు వాల్ లుక్కే చేంజ్ అయిపోయింది, చాలా స్మూత్గా చాలా బాగుంది చూడ్డానికి. ఇదండి ఇవాళకైతే వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.